దేశంలో కరోనా కేసులు రోజు రోజుకు క్రమంగా పెరుగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో దేశవ్యాప్తంగా కొత్తగా 640 కేసులు నమోదవగా ఒకరు మృతి చెందారు. ప్రస్తుతం దేశంలో 2997 యాక్టివ్ కేసులుండగా ఒక్క కేరళలోనే 265 కొత్త కరోనా కేసులు నమోదైనట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. రోజురోజుకి కరోనా విజృంభిస్తుండటంతో కేంద్ర రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. కరోనా మార్గదర్శకాలను పాటించాలని కోరింది కేంద్రం. అయితే అన్ని రాష్ట్రాలు అలర్ట్ అవుతున్నాయి. andhrapradesh లో కొత్తగా 4 కరోనా కేసులు నమోదయ్యాయి. శ్రీకాకుళం, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, విశాఖలో ఒక్కో కేసు నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఈ కేసులు పాత వేరియంట్వా లేక కొత్త వేరియంట్వా అన్నది క్లారిటీ రావాల్సి ఉంది. కరోనా కొత్త కేసులతో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదంది ఏపీ హెల్త్ డైరెక్టర్ పద్మావతి. అయితే ఇవాళ కొత్తగా 4 కేసులు నమోదయ్యాయని, ముగ్గురు హోమ్ ఐసోలేషన్లో ఉన్నారని చెప్పారు. ప్రజలు కోవిడ్ రూల్స్ పాటించాలని, లక్షణాలు ఉంటే టెస్టులు చేయించుకోవాలని సూచించారు ఏపీ హెల్త్ డైరెక్టర్. మరోవైపు కరోనా కొత్త వేరియంట్ పై ఏపీ సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. వైద్య శాఖ మంత్రి విడదల రజిని, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాజరు కాగా కరోనా నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఏపీలో కేసెస్ నమోదవుతున్నాయి. ఒకవైపు cmjagan కూడా అధికారులను అలర్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే, ఎందుకంటే మనం చూసుకుంటే కేరళలో కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది, డెత్ రేట్ కూడా అక్కడ మనకు చూపించడం జరిగింది. దాంతోపాటు శబరిమల నుంచి వచ్చేటటువంటి భక్తుల సంఖ్య ఏపీకి ఎక్కువగా ఉంది. దాంతోపాటు వైకుంఠ ఏకాదశి పండుగల నేపథ్యంలో ఎక్కువగా గుమ్ముకూడేటటువంటి అవకాశం ఉంది. ఏదైతే JN1 అనేటటువంటి కొత్త వేరియంట్ ఉందో వేగంగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఖచ్చితంగా పబ్లిక్ అందరూ కూడా కోవిడ్ రూల్స్ ను పాటించాలని చెప్పి ఇప్పటికే వైద్య శాఖ అధికారులు ప్రకటించడం జరిగింది. దాంతోపాటు శబరిమల నుంచి వచ్చేటటువంటి భక్తులకు సంబంధించి ఖచ్చితమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. లోకల్ గా ఉండేటువంటి అధికారులందరికీ కూడా ఏమైనా లక్షణాలు ఉంటే వెంటనే టెస్టులు చేయాలి, ర్యాపిడ్ టెస్ట్లో కనుక పాజిటివ్ వస్తే జీనోమ్ సీక్వెన్స్ టెస్ట్కి పంపించాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ వేరియంట్ అనేది గుర్తించడం చాలా ముఖ్యమైన విషయం. ఇప్పటికే మనం చూసాము ఏపీలో గడిచిన 24 గంటల్లో మొత్తం 4 కేసులు నమోదవడం జరిగింది. ఒక్కో జిల్లాలో ఒక్కో కేసు చొప్పున నమోదైంది. అయితే కోవిడ్ వైరస్ బారికి గురైనటువంటి నలుగురిలో మొత్తం ముగ్గురు 35 ఏళ్ల లోపు ఉన్నారు. ఒక వ్యక్తి మాత్రం 75 ఏళ్ల వ్యక్తిగా ఉన్నారు. అతను వైజాగ్ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మిగతా ముగ్గురు కూడా హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. సో కాబట్టి ఇప్పటికే కేసుల సంఖ్య ఏపీలో నమోదవడం ప్రారంభమైంది కాబట్టి దీనికి స్ప్రెడ్ అవ్వడానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే స్ప్రెడ్ అవ్వకుండా ముందస్తుగా ఉండడానికి పబ్లిక్ సహకరించాలని చెప్పి కూడా హెల్త్ సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పబ్లిక్ ని కోరడం జరిగింది. ఇక ఇదే నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి పైన సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ వైద్య శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఏపీలో ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉంది, ఒకవేళ కేసుల సంఖ్య పెరిగితే గనక ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా ముఖ్యంగా ఏపీ వ్యాప్తంగా కూడా మొత్తం 57,000కు పైగా ఆక్సిజన్ బెడ్స్ని సిద్ధం చేశారు. మొత్తం టెస్టింగ్ కిట్స్ దగ్గర నుంచి కూడా మెడిసిన్స్, వైద్య సేవలు అందించడానికి అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా అధికారులు సీఎం జగన్మోహన్ రెడ్డికి చెప్పడం జరిగింది. ఇక సీఎం కూడా పబ్లిక్ సంబంధించి కూడా కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా కోవిడ్ రూల్స్ను పాటించాలి, ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా టెస్టులు చేయించుకోవాలి, వైద్య అధికారులకు సహకరించాలి. ఖచ్చితంగా ఏపీకి వచ్చేటటువంటి శబరిమల భక్తుల విషయంలో సంబంధించి కూడా వైద్యశాఖ అధికారులు క్లియర్గా రూల్స్ పాటించాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చేటటువంటిది మొత్తం కూడా పండుగల సీజన్ కాబట్టి ఎక్కువగా గుమిగూడేటటువంటి అవకాశం ఉంది, వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంది, కేరళ నుంచి వచ్చేటటువంటి భక్తుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా కోవిడ్ ప్రోటోకాల్ పాటించాలి.
Right.
ఈ యొక్క వ్యాప్తి ఎక్కువగా ఉన్నా కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయపడాల్సినటువంటి అవసరం లేకపోయినప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్తోంది. ఇక దాని